మస్తపాలు నిఖిల్ గారు విన్నర్ అయ్యారు ఎలా ఫీల్ అయ్యారు చాలా ప్రాउड గా ఫీల్ అయ్యాను హ్ డిజర్వ్డ్ దట్ ట్రోఫీ సో అందరూ ఫ్యాన్ కు ఫ్యాన్స్ కు నా థాంక్స్ చెప్పాలి సో సో సపోర్టివ్ ఫ్యాన్స్ కూడా సో ఐ వెరీ హ్యాపీ అలాగే అమ్మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి చేతుల మీద ట్రోఫీ ఇచ్చారు సో చూసినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు నేను చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యాను అంత పెద్ద స్టేజ్ ఫస్ట్ టైం బిగ్ బాస్ లో నిఖిల్ కు ట్రోఫీ దొరికింది అక్కడ సో నిఖిల్ స్ట్రగుల్ చేసింది బిగ్ బాస్ హౌస్ లో టాస్క్ లు గెలిచింది సో ఈ డి ట్రోఫీ యాక్చువల్లీ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ మీరు చెప్పింది ఇది నీ కోసం ట్రోఫీ ఫర్ యుస్ లో కూడా అదే చెప్పారు అక్కడ నాకు క్వశ్చన్ అడిగింది అక్కడ సో నాగార్జున్ గారు నీ ఏమి కావాలి డబ్బు కావాలా సూట్ కేస్ కావాలా ఆర్ ఇది కావాలా సో ఐ టోల్డ్ ఐ ఐ నీడ్ దట్ ట్రోఫీ యాక్చువల్లీ నాకు ముఖ్యం ట్రోఫీ డబ్బు కాదు అభిమానం ముఖ్యం అండ్ నీ ఫ్యాన్ కోసం దిస్ ఈజ్ ఇంపార్టెంట్ ఫార్ సో మీరు మీ కళ్ళు చూస్తుంటే చాలా ఎమోషనల్ అయ్యారు అనుకుంటా నిఖిల్ గారిని పట్టుకుని ఏడిశారట్టుకుంట కొంచెం యా సో నిఖిల్ గారు ఆ ట్రోఫీ చేతికి రామ్ చరణ్ గారి చేతి నుంచి అందుకోగానే బాగా ఎమోషనల్ అయ్యారని ఇప్పుడే తెలిసింది సో సో అది చూసినప్పుడు ఏంటి అసలు మీ ఫీల్ నాగార్జున సార్ ఒకవైపు అయిపోయాను అక్కడ ఏమి నా బ్రైన్ లో ఏమీ లేదు బ్లైండ్ అయిపోయాను నాకు అది నిఖిల్ కు అది కావాలి దట్ ట్రోఫీ ఈ నీడ్ సో అది దొరికింది కదా ఏం చెప్పాలో ఏం చేయాలో అక్కడ బ్లైండ్ అయిపోయారు యాక్చువల్లీ ఆర్ ఆల్ గౌతమ్ నథింగ్ ఈజ్ ఈజ్ ఆల్సో గుడ్ ప్లేయర్ అక్కడ వరకు గేమ్ గేమ్ పరంగా ఆడింది కదా అక్కడ వరకు త్రీ టాప్ టూ కంటెస్టెంట్ ఈ రన్నర్ రన్నర్ సో ఒకటకే దొరక్ తో ట్రోఫీ ఒకటకే వచ్చేది దట్స్ వై నో ప్రాబ్లం సో ఎవరు చాలా బాగా ఆడతారు అవర్కు దట్ డిజర్వ్ దట్ ట్రోఫీ అండ్ నిఖిల్ గారి కాకుండా బావడా ఈ సీజన్ మొత్తం మీ ఫేవరెట్ కన్సిస్టెంట్ ఎవరు నబీల్ నబీల్ నవీల్ ఐబ్రత్వి యా యా ఓకే థాంక్యూ సో ఆడియన్స్ ఇంతదాకి మీ సపోర్ట్ చేసిన ఆడియన్స్ కి ఏం చెప్తారమ్మా ట్రోఫీ నాదు నిఖిల్ దు కూడా లేదు ఆ ట్రాఫీ ఫ్యాన్స్ ఫ్యాన్స్ సూపర్ అమ్మా రిజర్వ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ